హాయ్ పిల్లలు, అందరికీ గుడ్ మార్నింగ్. అయితే ఇప్పుడు నేను నిన్న మీకు నేను బంతి కథ ఎట్లా చేయాలనో చెప్పిన కదా, ఇప్పుడు మీరు చేసి చూపిస్తారా? చూపిస్తారు కదా? గుడ్. రెడీ? నీ పేరు చెప్పి ఇప్పుడు నువ్వేం క్యారెక్టర్ చేస్తున్నావు? బంతి కథ చెప్తున్నావు, దాంట్లో బంతి పాత్ర పోషిస్తున్నావు కదా. గుడ్. నీ పేరేం పేరు? తలుపు. తలుపు తలుపు పాత్ర పోషిస్తున్నావా? గుడ్. సాయిశ్రీ, మేఘన, నీవేం పాత్ర పోషిస్తున్నావు?
నల్ల.
గుడ్. నీవు సాత్విక ఏం పాత్ర పోషిస్తున్నావు?
పొరకట్ట.
పొరకాట. గుడ్. నీవమ్మా కృతిక, నీవేం పాత్ర పోషిస్తున్నావు?
బ్యాటు.
బ్యాట్. సరేనా? ఇప్పుడు మన బంతి కథ నాటకం చేద్దామా? చేస్తారా మీరు? చేస్తారా? రెడీ? రెడీ, స్టార్ట్ చేయండి.
నా పేరు మర్చిపోయిన ఎవరు? తలుపుని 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 తలుపు తలుపు, నా పేరు మర్చిపోయినా చెప్పవా? తలుపు తెరిచి మూసి తెరిచి మూసి. నాకైనా నాకే ఇష్టం. వెళ్ళిపో. ఇక్కడ నాకు నల్ల నల్ల, నా పేరు మర్చిపోయినా చెప్పవా? నల్ల తిప్పి తిప్పి అసిపోయినా పో. దాపెట్లుంది అంచుల అంచుల దాపెట్లుంది. కొట్కట్ట కొట్కట్ట, నా పేరు కట్ట కొట్కట్ట, నా పేరు మర్చిపోయినా చెప్పవా? మర్చిపోయినా. మూసి మూసి అయిపోయినా మళ్ళీ మూసి మూసి అయిపోయినా. పో పో.
పని, పని, పని.
బ్యాటు బ్యాటు, నా పేరు మర్చిపోయినా చెప్పవా? మర్చిపోయినా.
నా పేరు బ్యాటు, నీ పేరు బంతి.
ఇద్దరు ఏంటిది? స్నేహితులు అని చెప్పాలి. ఇద్దరు ఫ్రెండ్సా? ఇప్పుడు మనం ఏం కథ నేర్చుకున్నాము? ఫస్ట్ బంతి ఏడికి వెళ్ళింది? తలుపు దగ్గరికి వెళ్ళింది కదా. తర్వాత ఏడి దగ్గరికి వెళ్ళింది? నల్ల దగ్గరికి. నల్ల కానించి మళ్ళీ ఎక్కడికి వెళ్ళింది? పొరకాడ దగ్గరికి వెళ్ళింది. పొరకాడ దగ్గర నుంచి ఎక్కడికి వచ్చింది? మళ్ళీ బ్యాట్ అప్పుడు బంతి పేరు చెప్పింది.
చెప్పింది.
బంతి ఎందుకు పేరు మర్చిపోయింది? కింద పడి తల దెబ్బ తాకింది కాబట్టి పేరు మర్చిపోయింది. ఇప్పుడు మనం నేర్చుకున్న కథ పేరు ఏం పేరు? బంతి కథ. గుడ్ పిల్లలు, మీరు అందరు మంచిగా చేసిండ్రు. అందరూ ఒకసారి క్లాప్స్ కొట్టండి. ఓకే, అందరికీ thank you.